శ్వాస కావాలి. ఎప్పుడైతే మనం బొట్టు పెట్టుకుంటామో, హిందువుగా జీవిస్తామో, ఎప్పుడైతే హిందువుగా గర్విస్తామో, అప్పుడే ఈ దేశంలో హిందువులకు బ్రతకడానికి కాదు, పాలించడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే హిందువులందరినీ సమానంగా చూడడం వల్ల హిందువుల చేతగానితనం అనుకుంటున్నారు. 80% ఉన్న హిందువులు మంచితనం చూపిస్తే, 20% ఉన్న అంటరాని వాళ్ళు మన మీద దాడి చేసే స్థితికి వచ్చారు. అయితే ఇలాగే దాడులు కొనసాగడం పునరావృతమైతే హిందువుల వైపు చూస్తే కూడా హిందువుల వైపు చూసిన వాడి కళ్ళు పీకుతాం. హిందువులు, హిందువులంతా కూడా హిందువు హిందువు బంధువే. మనం ఏ కులంలో పుట్టినా ప్రతి హిందువు కూడా మనం అందరం బంధువులమే.
గడపలోనే
ఎక్కడ కూడా గడపలోనే కులం, బయటికి వస్తే హిందువులం.
హిందువులం.
హిందువుగా జీవిద్దాం, హిందువుగా మరణిద్దాం, చనిపోయేంత వరకు కూడా హిందువుగానే గర్విద్దాం. దయచేసి ఎవరే కానీ ప్రతి హిందువుకి ఏమి జరిగినా కూడా హిందూ సమాజం అంతా కూడా మన వెనక ఉంది. ధైర్యంగా ఉండండి, హిందువుగానే జీవించండి. భారతదేశంలో ఎవరు జీవించాలన్నా ప్రశాంతంగా హిందువులకు అణిగిమణిగి హిందువులతో బాగా ఉన్నప్పుడే వాళ్ళ జీవితాలు కూడా బాగా ఉంటాయి. జాగ్రత్త, హెచ్చరిస్తున్నాం. ఒక హిందువుగా చెప్తున్నాం, హిందువులకు ఏదైనా హక్కులకు భంగం కల్పిస్తే ఏం మీ ప్రార్థనాలయాల దగ్గర మైకులు పెట్టకూడదు, డ్రమ్ములు వాయించకూడదు అని ఏ రాజ్యాంగంలో ఉందిరా వెధవల్లారా? తోలు తీసి ఆరేస్తాం. ఒక్కసారి ఎప్పుడే కానీ మా హిందువుల వైపు చూస్తే మీకు మా తడాఖా చూపిస్తాం. ఏం ఏ సుప్రీంకోర్టులో ఉందా? ఏ రాజ్యాంగంలో ఉంది? మీ ప్రార్థనాలయాల దగ్గర డ్రమ్స్ వాయించకూడదు, మైకులు పెట్టకూడదు అని చెప్పి? మీరు భారత ఇస్తున్నాం. జాగ్రత్త, ఖబర్దార్. హిందువుల జోలికి వస్తే హిందువుల తడాఖా చూపిస్తాం.
చూపిస్తాం.
80% ఉన్న హిందువులం హిందుస్థాన్లో మేమేంట్రా మీకు భయపడేది?
తగ్గేది లేదు.
ఒక్క చోట నించొని ఉచ్చబోస్తే కొట్టం. జై శ్రీరామ్.
Super, super.